మీడియా మిత్రులందరికీ నమస్కారాలు, జై భీమ్లు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం గ్రామం ఖానాపూర్. ఏదైతే ప్రభుత్వ పొలం అసైన్డ్ ల్యాండు సర్వే నెంబర్ పదహారు పద్దెనిమిది ఇరవై ఏదైతే నిరుపేదలకు కావాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి మా తాతల తరాల నుంచి మా తండ్రుల నుంచి ఇప్పటి వరకు మేమే సాగు చేసుకుంటున్నాం ఈ పొలాన్ని. ఏదైతే కుట్రగట్టిన ధనిక ఏదైతే భూస్వాములుగా పేరొందినటువంటి ఖానాపూర్ గ్రామానికి చెందినటువంటి రెడ్డిలు మాదిరెడ్డి జగత్ రెడ్డి, మాదిరెడ్డి యాదిరెడ్డి, మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాదిరెడ్డి తిరుపతి రెడ్డి, మాదిరెడ్డి రామకృష్ణారెడ్డి ఈ పొలాన్ని మేము సాగు చేసుకుంటుంటే, ఏదైతే దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మేము సాగు చేసుకుంటే ఈ పొలాన్ని ఆరోరు పానీల్లో కానీ గైరాల్లో కానీ వాళ్ళు సాగు చేయకున్నా కానీ ప్రభుత్వాన్ని ఏదైతే పట్టరూపకంగా మార్చుకొని అక్రమంగా మార్చుకొని ఈ పొలాన్ని అంతటితో ఆగకుండా ధరణి రిపోర్ట్లో పట్టాగా మార్చి ఏదైతే ఎస్టీ సోదరులకు దీన్ని అమ్మేయడం జరిగింది. అయితే దానికి సంబంధించినటువంటి పట్టాలు చేసుకున్నటువంటి ఎస్టీ సోదరులు పార్వతి, లక్ష్మణ్, సన్నాబ్ నారాయణ, నైపుణ్య డెవలపర్స్, అంటే డెవలపర్స్ అంటే వీళ్ళు ఎస్టీలా ఎవరో మనకు కూడా తెలియదు, M K Jagadish son of Vasudev, Angoth Bansi son of Somla, వీళ్ళకి సంబంధించినంత వరకు ఏదైతే ఈ పొలాన్ని పట్టా చేసి ఎస్సీల పైన మా పైన గుండాలను తీసుకొని వచ్చి దాడులు చేస్తున్నారు. మా సోదరులకు మేము మర్యాదపూర్వకంగా ఈ పొలం మాది, ఎందుకు మీరు మా పైన దాడులు చేసుకుంటున్నారంటే ఈ పొలం మేము పట్టా చేసుకున్నాం, మాకు సర్వ అధికారాలు ఉన్నాయి అని చెప్తున్నారు తప్ప ఈ పట్టా ఎట్లా వచ్చిందంటే మేము ఒక ఎకరా నలభై నుంచి యాభై లక్షల దాకా మేము పెట్టి కొనుగోలు చేసి కొనుక్కున్నామని చెప్పి వాళ్ళు ఈరోజు మా మీద చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఎస్టీ సోదరులకు మేము మర్యాదపూర్వకంగా మరొకసారి కూడా అడిగినాం, ఈ పొలం మాది, పొజిషన్ మీద మేమున్నాం, ఈ పొలం మీద సావన ఏదైతే జీవనాధారం గడుపుకుంటున్నటువంటి కూలికి లేని కుటుంబాలు ఎన్నో అరవై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నాయి, కాబట్టి ఈ పొలం మీద సర్వ అధికారాలు మాకే ఉన్నాయని మేము చెప్తే ఏదైతే ఎస్టీ సోదరులు మీకు చేసిన పట్టదాన్ని ఖచ్చితంగా మా ముంగల్కి తీసుకురారి, ఇది గైరాన్ పొలమని మేము ప్రూవ్ చేస్తామంటే మేమెందుకు తీసుకొస్తాం, మేము తీసుకురాము, మేము పట్టాలే చేసుకుంటున్నామని సగర్వంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. అయితే ఈడొకటి ఆలోచించాలి మీడియా మిత్రులారా, ఏదైతే ఉందో పట్టాదారులను తీసుకురాకుండా మా పైననే చేస్తున్నందున మాకు విచిత్రంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పొలానికి సంబంధించినంత వరకు ఏదైతే పోలీస్ స్టేషన్లో సివిల్ కేసులు నిర్ధారించబడవని చెప్పి ఏదైతే బోర్డులు ఉంటాయో అదే పిఎస్ వర్గం కూడా ఎన్నోసార్లు మా పైన రావడం జరిగింది. సరే, పోలీస్ శాఖను గౌరవించి ఒకటికి ఇరవై సార్లు కూడా మేము పోలీస్ శాఖకు కూడా మేము ఆర్ఓఆర్ పనీలలో చూపించినాం. ఇక్కడ అండి ఆర్ఓఆర్ పనీలు ఇవి ఏదైతే షేత్వార్ అండి, ఈ షేత్వార్లో కూడా గైరాన్ అని క్లియర్గా ఉంది. అంటే ఒక ఎంఆర్ఓ షేత్వార్ చూసిన తర్వాతనే రిజిస్ట్రేషన్ చేయాలి కాబట్టి షేత్వార్లో గైరాన్ అని ఉంది. తర్వాత ఆర్ఓఆర్ పానీల్లో ఓడు ఆర్ఓ పానీల్లో కూడా గైరాన్ అనే క్లియర్గా ఉంది. పదహారు పద్దెనిమిది ఇరవై సర్వే నెంబర్లలో క్లియర్గా గైరాన్ అనే ఉంది. దీన్ని లేకుండా ఏదైతే ఎంఆర్ఓ గారు ఈ పొలాన్ని ఎంతో మంది ఎంఆర్ఓలు వచ్చినా ఇది గౌరాన్ పొలం అనే చెప్పి దీన్ని గుర్తించిర్రు. కాకపోతే నిన్న మొన్న ఉన్నటువంటి మన తహసీల్దార్ గారు దాన్ని ఏ విధంగా మరి చేసిరో తెలియదు. చేసిన తర్వాత కూడా అప్పటికప్పుడు దాన్ని ఎందుకు ట్రాన్స్లేటర్ పెట్టుకున్నాడో మాకు కూడా తెలియదు ఇంకా. ఎందుకంటే ఇక్కడ తప్పు చేసింది ఎవరైతే ఉర్రో ఈ ప్రభుత్వం సంబంధించినటువంటి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ దానికి కూడా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎంఆర్ఓకు మేము ఫస్టే ఎంఆర్ఓకు మేము ఫస్టే వినతిపత్రం ఇచ్చినాం. దానికి సంబంధించినంత వరకు ఎంఆర్ఓ ఇది ఇచ్చినటువంటి వినతిపత్రం. తర్వాత ఎంఆర్ఓ గారు కారు కూడా ఏదైతే ఇది సర్వే నెంబర్ బ్లాక్ చేయమని కలెక్టర్కు సూచించడం జరిగింది. అలానే ఆర్డీఓ గారు కూడా కందుకూరు డివిజన్ చెందినటువంటి రంగారెడ్డికి చెందినటువంటి క్లియర్గా చెప్పిర్రు. ఏంటంటే ఇది సర్వే నెంబరు ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్లో పెట్టాలని రిక్వెస్ట్ కూడా పెట్టిర్రు. తర్వాత మేము కలెక్టరేట్ దానికి పోయిన తర్వాత కూడా కలెక్టరేట్ కూడా మేము ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద చర్చ తీసుకుంటారని కూడా కలెక్టర్ మాకు న్యాయబద్ధంగానే చెప్పిర్రు. దీన్ని అసలు ఎవరికి చెందాల చెందిస్తారని చెప్పి కూడా మాకు హామీ ఇచ్చిర్రు. కలెక్టర్ గారికి కూడా మరొకసారి కూడా మేము మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం. ఇక్కడ విచిత్రం ఏంటంటే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం ఏదైతే కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో మా గౌరవనీయులు ఏదైతే ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఊళ్ళోనే ఇట్లాంటి అక్రమాలు జరిగితే, ఇట్లాంటి వాళ్ళ అన్యాయాలు జరిగితే మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒక్క నిమిషం కూడా ఊకోడని కూడా మేము కూడా ఈ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మేము మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాం. మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఏదైతే భూములు లేని వాళ్ళ కోసం ఏదైతే కాలువలలో పోయినటువంటి రైతులను పట్టించుకోలేదని చెప్పి మరి పార్టీ మారి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిండో ఆయనకు పట్టాభిషేకం కట్టినటువంటి మా దళిత సామాజిక వర్గాలన్నీ ఓట్లు కూడా ఆయనకి వేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కూడా ఆయన మళ్ళీ వేడుకోవడం కూడా జరిగింది. ఆయన మాకు గౌరవంగానే మాకు అన్ని ఆహ్వానాలు కూడా మీకు అన్ని అనుకూలంగానే నేను చేస్తా, నేను ఉన్నానని చెప్పి కూడా మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఇవాళ మాకు బాధాకరమైన విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ పంట నష్టం కూడా ఇంతవరకు మేము పంట వేసుకున్న ఇరవై నాలుగు ఎకరాల పంట వేసిన దాంట్లో ఈ ఎస్టీ సోదరులు కిరాయి గుండాలను పెట్టించి తెరదాపు నుండి ఏదైతే రెడ్డీలు పన్నం పట్టుర్రో, ఈ ఘోరానికి అది చేసిర్రో, ఇలా రైతులకు వీళ్ళు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఇలా పంట చేతికొంచిన పంటను కూడా ఈ ఇరవై నాలుగు ఎకరాలలో కూడా పంట నష్టం చేసిర్రు. దీనికి మేము పోలీస్ శాఖకు కూడా ఇన్ఫార్మ్ చేసినాం, ఎంఆర్ఓ గారికి కూడా ఇన్ఫార్మ్ చేసినాం. వాళ్ళ మీద కఠిన.